Hi everyone, welcome to the channel. ఈ వీడియోలో వచ్చేసి August 1 నుంచి 15 వరకు మధ్య ఉన్న కరెంట్ అఫైర్స్ గురించి తెలుసుకుందాం. ముందుగా వచ్చేసి మనకి ఇటీవల ప్రకటించిన జాబితా ప్రకారం భారతదేశంలో సేఫెస్ట్ సిటీగా ఏ నగరం నిలిచిందంటే మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మంగళూరు నగరం నిలిచింది. సేఫెస్ట్ సిటీ అంటే మనకి లేడీస్ కానీ ఎవరైనా కానీ టూరిస్ట్కి వెళ్ళినా కూడా మనకి సేఫ్గా ఉండాలంటారు కదా, అదనమాట. మంగళూరు తర్వాత వడోదర, అహ్మదాబాద్, గుజరాత్లోని సూరత్ తర్వాతి స్థానాల్లో ఉన్నాయన్నమాట. నెక్స్ట్, సోనాలి మిశ్రా గారు ఇటీవల ఏ సంస్థకు మొట్టమొదటి మహిళా డైరెక్టర్ జనరల్గా నియమితులైనారు? సోనాలి మిశ్రా గారు మనకి ఫస్ట్ టైం అనమాట ఆర్పిఎఫ్ అనే సంస్థలో, సో రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ ఉంటుంది కదా, రైల్వే పోలీసులు, ఆ సంస్థకి డైరెక్టర్ జనరల్గా మనకి లేడీస్ ఫస్ట్ టైం అనమాట ఈమె నియమితులైనారు అనమాట. Next, vice chief of naval స్టాఫ్గా నియమితులైన వారు ఎవరు అని అడుగుతున్నాడు. ఆన్సర్ వచ్చేసి మనకి సంజయ్ వాత్సాయన. సంజయ్ వాత్సాయన అనే ఆయన మనకి భారత పురుషుల జాతీయ ఫుట్బాల్ జట్టు ప్రధాన కోచ్గా August 1న ఎవరు నియమితులయ్యారని అడుగుతున్నాడు. First option correct, Khalil Jamil. Khalil Jamil అనే ఆయన ఫుట్బాల్ కోచ్గా నియమితులైన. 71వ జాతీయ చలనచిత్ర అవార్డ్స్లో ఉత్తమ చిత్రంగా నిలిచిన చిత్రం ఏదని అడుగుతున్నాడు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి మనకి 12th fail అనే సినిమా ఉంది కదా, యూపీఎస్సీ గురించి మంచి సందేశాత్మక చిత్రం, ఒకసారి ఎవరైనా చూడకపోతే చూడండి. దానికి నేషనల్ అవార్డు రావడం జరిగింది. ఉత్తమ దర్శకుడు వచ్చేసి సుదీప్తో సేన్, the Kerala story అనే సినిమా ఉంది కదా, దానికి వచ్చిందన్నమాట. తెలుగులో వచ్చేసి భగవంత్ కేసరి అనే సినిమా ఉంది కదా, బాలకృష్ణది, దానికి వచ్చింది. నెక్స్ట్ హనుమాన్ చిత్రానికి కూడా రెండు రావడం జరిగింది. బలగంలోని ఒక పాటకు కూడా రావడం జరిగింది అనమాట జాతీయ పురస్కారాలు. నెక్స్ట్, క్రిబ్ అనే కొత్త రక్తం గ్రూప్, సో బ్లడ్ గ్రూప్ మనకి తెలిసినవి ఆల్రెడీ ఉన్నాయి. క్రిబ్ అనేది కూడా కొత్త గ్రూప్ కనుగొనడం జరిగింది. ఎక్కడ కనుగొన్నారని అడుగుతున్నాడు. అది వచ్చేసి మనకి బెంగళూరు సిటీలో కనుగొనడం జరిగింది అనమాట, రేరెస్ట్ బ్లడ్ గ్రూప్. ఇటీవల ఏవియేషన్ మార్కెట్ ర్యాంకింగ్స్లో భారతదేశం ఎంత? ఏవియేషన్ అంటే మనకి విమానాలకు సంబంధించినది. భారత్ ర్యాంక్ ఎంత అని అడుగుతున్నాడు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి 5th ర్యాంక్లో ఉంది. టోటల్ వరల్డ్ వైడ్గా మనకి 5th ర్యాంక్లో ఉందన్నమాట మన భారతదేశం. ఏ రాష్ట్ర మాజీ సీఎం శింబు సోరెన్ అనే ఆయన మనకి రీసెంట్గా చనిపోవడం జరిగింది ఆగస్టు 4వ తేదీ. శింబు సోరెన్ మాజీ సీఎం ఏ రాష్ట్రానికి అని అడుగుతున్నాడు. మన కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి జార్ఖండ్ రాష్ట్రం అన్నమాట. నెక్స్ట్, మొట్టమొదటి BIMSTEC traditional music festival August 4న ఏ నగరంలో జరిగిందని అడుగుతున్నాడు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి మనకి న్యూఢిల్లీలో జరిగింది అనమాట. Pan America hockey world cup. So Pan America అంటే మొత్తం నార్త్ అమెరికా, సౌత్ అమెరికా రెండు టోటల్గా కలిపి జరుగుతుందన్నమాట. Hockey world cup, sorry hockey cup అది. మహిళలు పురుషులు రెండు విభాగాలను బంగారు పతకం సాధించిన దేశం ఏది అని అడుగుతున్నారు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి అర్జెంటీనాకు సంబంధించినటువంటి హాకీ జట్టు పాన్ అమెరికా కప్ గెలిచిందనమాట రెండు విభాగాల్లో. గ్లోబల్ ఏఐ సిటీ ఇండెక్స్ 2025 ర్యాంకింగ్స్లో భారత్ తరపున ఉత్తమ నగరంగా నిలిచిన దేశం నగరం ఏదంటే మనకి బెంగళూరు వచ్చేసి ఉత్తమ నగరంగా నిలిచిందనమాట. ప్రపంచ ర్యాంకింగ్స్లో 26వ స్థానంలో ఉంది. భారత్లో ఫస్ట్ నగరం ఏదంటే బెంగళూరు. ISA international solar alliance ఉంటుంది కదా, 107వ దేశంగా అధికారికంగా ఏ దేశం జాయిన్ అయింది అని అడుగుతున్నాడు. ఇక్కడ మన కరెక్ట్ వచ్చి మాల్దోవా అనే రాష్ట్రం అనే దేశం 107వ దేశంగా జాయిన్ అయింది అనమాట ISA. ఇదండి ఈ వీడియో. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జూలై మంత్కు సంబంధించిన కరెంట్ అఫైర్స్ కూడా ఉన్నాయి, ఒకసారి చెక్ చేసుకోండి. మీకు పిన్ కామెంట్స్లో ఇస్తాను. Thank you, have a nice day, good bye.